హలో అండి, నేను మొన్న జ్యూసర్ పెడితే క్యారెట్ బీట్రూట్ అది చేసుకోవచ్చు అమ్మా అని చాలామంది అడిగారు. అట్లనే క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అని చెప్పి చాలామంది అన్నారు. నేను అంతా కూడా డీటెయిలింగ్గా ఇప్పుడు చూపిస్తాను. డైట్కి చాలా మంచిది. ఈ సొరకాయ జ్యూస్ కానీ గుమ్మడికాయ జ్యూస్ కానీ ఇట్లనే క్యారెట్ బీట్రూట్ ఇగో నేను ఆన్ చేసి ఇదైతే వేస్తా. అయితే ఏమైందంటే ఇవి మాత్రం కొంచెం చిన్న ముక్కలు చేసుకోవాలి. ఫ్రూట్స్ అయితే మనం చాలా పెద్దగా నిన్న వేసినా కదా, ఫ్రూట్స్ చాలా పెద్దగా వేయచ్చు, కానీ ఇవి మాత్రం చాలా చిన్న ముక్కలు చేసుకోవాలి. అయితే ఫ్రూట్స్ వేసినట్టు మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఈ క్యారెట్ బీట్రూట్ అయితే జర డెలికేట్గానే చేసుకోవాలి. నేను మరీ చాలా చూసుకొని చూసుకొని చేస్తా. ఈ పిప్పి భలే వస్తుంది, ఆ పిప్పిలో చక్కెర కలుపుకుంది ఎట్లా
తినచ్చు కదా, హల్వా చేసేయచ్చు కదా.
హల్వా చేసేయచ్చుగా నాన్న. కాదు, క్యారెట్ జ్యూస్లో జ్యూస్ కంటే పిప్పి ఎక్కువ వస్తుంది కదా నాన్న, జ్యూస్ తక్కువ ఉంది. ఇగో మొత్తం పొడి నానా.
బీట్రూట్ వేసేద్దాం.
బీట్రూట్ వేసేస్తా, కట్ చేయలే ఇంకా అది. సేమ్ ఇవి కూడా అండి కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలి. చూసారా, తీయగా ఉంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగేయచ్చు. ఇదైతే ఇంకా మంచిగా సింపుల్గా తాగేయచ్చు. కళ్ళు మూసుకొని మింగేసినాం అనుకో, అసలు హాస్పిటల్కి పోయి 10,000 ఖర్చు పెట్టింది అంత సమానం ఒక గ్లాసు బీట్రూట్ జ్యూస్. ఇది ఎట్లా క్లీన్ చేయాలనేది చెప్తా. ఇదిగోండి, ఇది పైన ఇట్లా సింపుల్గా ఇట్లా తీసి ఇట్లా ఓపెన్. ఇగో ఇగో ఇది ఇంకొక సెట్. ఇవంతా మనం విడివిడిగా తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా. ఇది వచ్చేసి ఉత్తగానే ఇట్లా లేపేయడమే, ఇంకంతే. వాటర్ పట్టేసినామంటే అంతా ఎక్కడెక్కడ క్లీన్ అయిపోతాయి. ఇది వచ్చేసి ఇంకా స్మూత్గా ఉండాలి మనకు జ్యూసు, ఇంకా క్రీమీ క్రీమీగా ఉండాలి అంటే స్మూతీ వెరైటీ ఇది.
స్మూతీ వెరైటీ.
ఇది వచ్చేసి మనం
ఫ్రోజన్ అయిపోయిన, ఒకవేళ ఫ్రోజన్ ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, గడ్డ కట్టిపోయి అలాంటి వాటికి.
అట్లా ఇది అండి. ఇంకా క్లీన్ చేసుకోవడం ఏంది, ఇది ఇంకా మీకు చూపెట్టని అవసరం లేదు కదా.